మేము రోటెక్స్ భూమి లేచిన దానికి వేయని దానికి మా పొలం పక్కన వేరే పొలం ఒకటి రోజు నాటింది విత్తనము, ఒకటి రోజు నీళ్ళు అయిపోయినాయి. ఇది రోటెక్స్ వేసిన భూమిలో ఇది బేందండి. తేడా చూడండి మీరే, కాండం ఏర్లు కానీ కాండం కానీ చూడండి. నమస్కారం అండి, నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండలం ఓపులంపల్లి గ్రామం అండి. నా పేరు మౌలాలి. నేను నాలుగు ఎకరాలు మొక్కజొన్న సాగు చేశాను. కానీ మేము రోటెక్స్ మొక్కజొన్న వేయకముందే రోటెక్స్ మేము మందులో కలిపి ఎత్తేసామండి. ఎత్తామండి. ఎత్తిన తర్వాత మళ్ళా ఒక మూడు రోజులకి భోజలు కొట్టేసి నాటేసాము. నాటిన తర్వాత ఒక ఆరు రోజులకు మొలకెత్తిందండి. మొలకెత్తిన తర్వాత పది రోజులకు మేము రోటెక్స్ మయూర కొట్టామండి. ఇంతవరకు ఎక్కడే కానీ పురుగు అనిపించలేదు. ఇప్పుడు మొక్క కానీ బాగా ఏపుగా ఉంది, బాగా కాండం కానీ బాగా బలంగా ఉందండి. ఏపుగా ఉందండి మొక్క మొక్క ఎక్కడే కానీ డిఫరెన్స్ అనేది లేదు. మొక్క కానీ కాండం ఏ ఎక్కడ చూసినా కానీ కాండం బాగా బలంగా ఉందండి. మొక్కను చూసుకోవచ్చు మీరు. అలాగే మేము ఇక్కడ మొక్కజొన్న వేసిన ఇరవై ఆరు రోజులు అవుతుందండి. మేము మయూర రోటెక్స్ కొట్టాము. మళ్ళీ మేము ఇప్పుడు అవే కొట్టాలని తెప్పించాము. తెప్పించిన తెప్పించిన తర్వాత అవి కొట్టిన తర్వాత మళ్ళా ఒక పది పదిహేను రోజులకు Vaayuu Yantra గుళికలు వేయాలని వాళ్ళు రికమెండేషన్ చేస్తున్నారు. ఒకసారి చూడు అని అంటున్నారు. మేము దానికని ప్రిపేర్ అయి ఉన్నాము, వేద్దామని అని అనుకుంటున్నామండి. లాస్ట్ ఇయర్ మినుము వేసింటివండి, చనిపోతున్నాయి మొక్కలు. మొక్కలు చనిపోతుంటే మినుము మొక్కలు చనిపోతుంటే ఎక్కడ పోయినా కానీ ఆ మందు లేదు అని అనేవాళ్ళు. యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి చూశానండి. చూస్తే వాళ్ళు వైకే ల్యాబొరేటరీ వాళ్ళు ఒక మందు చెప్పారు, రోటెక్స్ Cureal వాళ్ళు రికమెండేషన్ చేశారండి. అవి కొట్టాము. అవి కొట్టిన తర్వాత ఒక నాలుగు రోజులు ఐదు రోజులకి చూసాం మళ్ళీ మొక్క. ఆ మందు కొట్టిన తర్వాతనే మాకు కొంచెం చేను బాగా చనిపోకుండా మొక్కలు బాగా వచ్చినాయి. మాకు పంట కానీ బాగా బాగానే వచ్చింది. మేము అనుకునే కాడికి కొద్దిగా ఎక్కువనే వచ్చింది ఇది. మేము కానీ ఇప్పుడు మళ్ళా మినుము బేస్తే గిన అవే కొట్టాలని మేము అనుకుంటున్నాము. అట్లాగే మాకు పెంచలే బాగానే మా టైం టు టైం ఫోన్ చేస్తానే వెనకమ్మడే ఉదయం ఫోన్ చేస్తే మధ్యాహ్నం సాయంకాలానికల్లా మాకు మందులు బాగానే అందుబాటు చేశాడు. పర్వాలేదు, మాకు సాటిస్ఫైడ్ అయింది. ఆయన ఎప్పుడు కావాలంటే అప్పుడు మందులు తెప్పించడానికి రెడీగా ఉన్నాము, మాకు ఫోన్ చేయండి ఎప్పుడైనా ఒకటే అని చెప్పాడండి.